Guppedantha Manasu serial fame Raksha Gowda గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టిన రక్షా గౌడ తెలుగు బుల్లితెరపైకి కృష్ణవేణి సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఇక అలా ఎంట్రీ ఇచ్చిన ఆమె సోహెల్తో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అయితే ఈ సీరియల్ అప్పట్లో మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే దూసుకెళ్లింది. ఇక ఈ సీరియల్ ముగిసిన తర్వాత ఆమె ముఖేష్ గౌడతో కలిసి గుప్పెడంత మనసు సీరియల్లో నటించారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్ ఎంత మంచి ప్రేక్షకాదరణ పొందిందో, ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక స్టార్ మాలోనే హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్లిన ఫస్ట్ సీరియల్ గుప్పెడంత మనసు అనడంలో ఎటువంటి డౌటు లేదు. అంతలా ముఖేష్ అలాగే రక్ష రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. ఇక దాంతోనే వీరికి గ్యామ్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బాగా పెరిగింది. అయితే ఈ సీరియల్ ముగిసి దాదాపు సంవత్సరన్నర కావస్తుంది. ఇక ముఖేష్ గౌడ అయితే సినిమాలతో బిజీ అయిపోయారు. కానీ రక్షా గౌడ మాత్రం తెలుగులో ఏ ప్రాజెక్ట్ కి సైన్ చేయలేదు. దాంతో రక్షా గౌడ ఎప్పుడు బుల్లితెరపైకి ఎంట్రీ ఇస్తుందా అని ఆమె ఫ్యాన్స్ అయితే చాలా కాలం నుంచి వేచి చూస్తున్నారు. అయితే అలాంటి వారికి రక్షా గౌడ ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేశారు. తను త్వరలో ఒక ప్రాజెక్ట్తో తెలుగు ప్రజల ముందుకి రాబోతున్నారు. జీ తెలుగు ద్వారా ఆమె తెలుగు బుల్లితెరపైకి మరొకసారి అడుగు పెట్టబోతున్నారు. అయితే ఈ సీరియల్ షూటింగ్ వచ్చే నెలలో స్టార్ట్ కాబోతుంది. ఇక ఇప్పటికే రక్ష కూడా ఈ సీరియల్ కి సంబంధించి వర్కౌట్స్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ స్టార్ట్ అయ్యే సమయానికి ఆమె చాలా సన్నగా ఉండేవారు. కానీ సీరియల్ ఎండ్ అయ్యే టైంకి ఆమె చాలా బొద్దుగా అయిపోయారు. అయితే చాలా మంది అప్పట్లో ఆమెకి రిక్వెస్ట్ చేసేవారు, అక్క మీరు కొంచెం సన్నబడండి అంటూ. అయితే ఇప్పుడు ఆమె ఆ పనిలోనే ఉన్నారు. ఇక త్వరలోనే ఆమె జీ తెలుగు ద్వారా స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. ఇక ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా అయితే వెల్లడించారు. ప్రస్తుతం రక్షా గౌడ షేర్ చేసిన ఈ అదిరిపోయే న్యూస్ అయితే తన ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ లనే చెప్పాలి. మరి రక్షా గౌడ రీఎంట్రీ కోసం వేచి చూద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.